వీడేంట్రా బాబు, 100 సెట్ మెటీరియల్ ఎన్నంటే 110 ఫీట్ల నిలపలు, 186 ఫీట్ల పైపులు, 104 ఫీట్ల పైపులు, దీనికి 100 సెట్ అని అంటారు. కొండాపూర్లో ఒక బిల్డింగ్ కి ప్లాస్టింగ్ పర్పస్ కోసము ఈ 100 సెట్ మెటీరియల్ తగ్గట్టు అంటే 58 ఫీట్ల ఎడల్పు మీద 50 ఫీట్ల హైట్ ఐరన్ కప్పులు గోవా సెప్టెంబర్ 5 కల్లా మేము కట్టేశాము. మేము కట్టిన ఐరన్ కప్పులు గోవా మీద వాళ్ళైతే సెప్టెంబర్ 24కి ప్లాస్టింగ్ పని అయితే పూర్తయితే చేసేసారు. మేమైతే సెప్టెంబర్ 25కి మేము కట్టిన ఐరన్ కప్పులు గోవా అయితే ఇప్పుకొని ఆ 100 సెట్ మెటీరియల్ బులోరాకి అయితే లోడ్ అయితే చేసుకొని సైడ్ దగ్గర అయితే బులోర్ అయితే ఎగరేసామా, ట్రాకెట్ లాగా దూచుకొని బులోరో గోడం దగ్గరికి అయితే వచ్చింది. మా ఓడు 3 నిలపలు మట్టిలోపు కసక్కనైతే దింపాడా. ఒక నిలప వచ్చేసి 11 కేజీలు, 3 నిలపలు 33 కేజీలు. ఆ 3 నిలపలు నా భుజం మీద అయితే పెట్టుకొని సింహం సింహం లాగైతే ముందడుగు వేసుకొని వెళ్తాను కానీ వెనకడుగు అస్సలు వేయడం లేదు. ఆ 3 నిలపలు అక్కడ నిలబెట్టి నా రెండు చేతుల్లో ఉండే నరాలు, ఆ నరాలకు ఉండే బ్లడ్, ఆ బ్లడ్ కు ఉండే పవర్, ఆ పవర్ తోనే ఆ 3 నిలపలు రప్ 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 అయితే నిలపల్లోపు అయితే వేసేసానా. అది లెక్కంటే. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు అన్నం.